Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. రోజు మార్నింగే మేము ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగుతాను అనమాట. ఇవి గోరువెచ్చగా అయిన తర్వాత తాగుతాను. తర్వాత ఇవి బాదం పప్పులు తీసుకుంటాను. రోజుకి 2 లేదా 3 నేను మా పిల్లలం తీసుకుంటాం బాదం పప్పులు. రాత్రి నానబెట్టిన బాదం పప్పులు ఉదయం మార్నింగ్ అనమాట. హాట్ వాటర్ తాగిన తర్వాత తింటాను అనమాట. తర్వాత ఇప్పుడు రాగి గంజి చేస్తున్నాను. రాగి గంజి తాగుతాము. రాగి గంజి కాశానండి. రాగి గంజి, రాగి జావ ఇవేనండి. మార్నింగ్ రొటీన్ మా ఇంట్లో డైలీ ఈ విధంగానే ఉంటుంది. రాగి గంజి కానీ, హాట్ వాటర్ కానీ, బాదం పప్పులు కానీ. ఈ విధంగా ఇక్కడ పాలు కాసి పెట్టాను అనమాట. మళ్ళీ తోడంకి వేయాలి. ఈ విధంగా డైలీ రొటీన్ ఉంటుందండి మాది. ఎవరి పండ్లు స్ట్రాంగ్ అని చెరుకు గడ తింటున్నామండి. ఎవరి పండ్లు స్ట్రాంగ్ ఉంటాయో తెలుస్తుంది, ఎవరు తొందరగా అయిపోతుందో. మా వాడు, నేను, మా పాప ముగ్గురం తింటున్నాం. మా ఆయన షాప్లో తింటున్నారు. మేము ముగ్గురం ఇక్కడ తింటున్నాం ఇంటికి వచ్చేసి. ఎవరిది త్వరగా అయిపోతుందో, స్ట్రాంగ్ ఉంటుందో. మా పాప తినలేదని దీన్ని కత్తితో సీల్చానండి. రెండో పళ్ళు ముందే 2 పళ్ళు ఊడిపోయినాయి, అటు సైడ్ ఇటు సైడు. మళ్ళీ ఏడ ఊడగొట్టుకుంటుంది ఏమని దీన్ని మళ్ళీ సీల్ చేశాను. మా అబ్బాయిది అయిపోయిందండి, నాది ఇది కొంచెం ఉంది, అయిపోయింది. మా పాప చూడండి ఇంకా ఎంత ఉందో, 2 పళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ ఊడిపోయినాయి చూడండి. మా జేజి తినలేక గలాసులు వేసుకొని దంచుకుంటుంది చెరుకు రసం కావాలని. సరే అయితే ఉంటా. అయ్యో పండ్లు లేవని గలాసులు వేసుకొని దంచుకొని తింటుంది చూడండి. అది అయిపోలేదండి, ఇంకొకటి ఉంది. ఇది ఎత్తి పెట్టుకుంది లోపల, ఇంట్లో ఇంకోటి ఉంది, ఒకటి తింటుంది ఆల్రెడీ. సగం కట్ చేసా కదా మా పాపకి, ఒకటి ఎత్తి పెట్టుకుంది, ఒకటి తింటుంది. ఇంకా ఏం అయిపోలేదు, తను లాస్ట్ అనమాట. బొప్పలన్నీ వారేసినాను చూడండి. సంగటి పెట్టానండి, సంగటి కూర, మటన్ కూర చేశాను ఈరోజు. ఇప్పుడు తినేయాలి. ఈరోజు ఆదివారం అండి, మటన్ సంగటి చేశాను. పిల్లలు మేము తినాలి. ఇంకా 3 బుట్టలు సేల్స్ పెట్టానండి, అల్లాను. ఇవన్నీ మూడు షాప్లో సేల్స్ పెట్టాను ఈ విధంగా.
Man. Hi guys, Spider Man, Superman.
రోజు నైట్ ఈ విధంగా అంతా క్లీన్ చేసేసుకొని, ఇదంతా సింక్ కానీ సామాన్లు కానీ గ్యాస్ కానీ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పడుకుంటానండి. ఈ విధంగా క్లీన్ చేసేస్తాను, మొత్తం క్లీన్ చేసేసుకొని ఈ సామాన్లు అన్నీ ఆరబెడతాను అనమాట. ఉదయానికల్లా బాగా ఆరుతాయి అన్నమాట. ఆరిన తర్వాత ఉదయం సర్దేసుకుంటాను.
ఇట్లా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకో ఉదయాన్నే తొందరగా హడావిడి లేకోకుండా వంట ప్రారంభించవచ్చు అనమాట. మనం ఉదయం క్లీనింగ్ పని పెట్టుకున్నామంటే వంటకి లేట్ అయిపోతుంది అనమాట. చూడండి, నైట్ ఈ విధంగా బాదం పప్పు అందుకు నానబెట్టి పెట్టేస్తాను, మార్నింగ్ తినేయచ్చు. సరే అయితే ఉంటానండి, బాయ్.